Nigha TV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
గార్లలో అంగరంగ వైభవంగా బొడ్డెమ్మ పండుగ వేడుకలు. గార్ల మండల కేంద్రంలోని స్థానిక కొలిమికొట్టం బజారులో సోమవారం రాత్రి బొడ్డెమ్మ పండుగ వేడుకలను మహిళలు ఘనంగా నిర్వహించారు. మట్టితో భూమిని అలికి ముగ్గులు వేసి గద్దెను ఏర్పాటు చేసి బొడ్డెమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి ఆటపాటలతో నృత్యాలు చేస్తూ మహిళలు బొడ్డెమ్మను కొలిచారు. పురాతన కాలంలో మహిళలు బతుకమ్మ పండుగకు ముందు బొడ్డెమ్మ పండుగ వేడుకలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని, ప్రస్తుత కాలంలో కనుమరుగు అవుతున్న బొడ్డెమ్మ పండుగ వేడుకలను వెలుగులోకి తీసుకుని రావాలనే సంకల్పంతో ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు మహిళలు తెలిపారు.
బొడ్డెమ్మ పండుగ అంటే మనిషికి, మట్టికి, ప్రకృతికి ఉన్న సంబంధాన్ని తెలియజేసేదే మన బొడ్డెమ్మ పండుగ. బతుకమ్మ పండుగ కంటే ముందు వినాయక చవితి తర్వాత బహుళ పంచమి నుండి మొదలుపెట్టి అమావాస్య వరకు తొమ్మిది రోజులు ఈ బొడ్డెమ్మ పండుగని మహిళలు, కన్యలు ఆడుకోవడం జరుగుతుంది. ఆడుకోవడానికి కారణాలు ఏంటి అంటే, మనం గౌరీదేవిని బొడ్డెమ్మ రూపంలో, ప్రకృతి రూపంలో ఈ విధంగా పూజించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా పూజించుకోవడం వల్ల కన్యలకి మంచి భర్త లభించాలని, మంచి దాంపత్యం లభించాలని, అమ్మవారిని ప్రకృతి సామరస్యంగా అందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పి బొడ్డెమ్మ రూపంలో అమ్మవారిని పూజించుకోవడం జరుగుతుంది. ఇలా తొమ్మిది రోజులు సాయంత్రం పూట పూజించుకున్న తర్వాత తొమ్మిదవ రోజు అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇది మన ఆనవాయితీ కాలంలో తెలంగాణలో ప్రత్యేకంగా ఉన్నటువంటి బొడ్డెమ్మ పండుగ రాను రాను వచ్చే జనరేషన్కి తెలియకుండా పోతుంది అని చెప్పి మా బజార్లో ఉన్న మహిళలందరూ మేము అనుకొని ఈ జనరేషన్ వారికి కూడా ఈ బొడ్డెమ్మ గౌరీదేవిని బొడ్డెమ్మ రూపంలో ఈ విధంగా కొలుచుకోవచ్చు అని తెలియపరిచే విధంగా మేమందరికీ తెలియచేయాలని చెప్పి ఈ బొడ్డెమ్మను ఇక్కడ ఆడుకోవడం జరుగుతుంది.